ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుల్లటి మజ్జిగతో స్పాంజీ దోశలు. ఈ స్పాంజీ దోశలు చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతాయి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇంకా వీటిని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇంకా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అన్ని వంపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మునిగే వరకు మజ్జిగనైతే వేసుకుంటున్నాను. ఇలా మునిగే వరకు మజ్జిగనైతే వేసి ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని వీటిని వన్ అవర్ అయితే నానపెట్టేసుకుంటే మనకు బియ్యం అనేది బాగా నానిపోతుంది. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దీంతో పాటు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, మనకు పల్లీలు పుట్నాల పప్పు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఇందులోకి పల్లీలు పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, అలాగే నేను ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కారం ప్లేస్లో మిర్చి వేయించుకొని వేసుకోవచ్చు. ఇంకా కాస్త వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా వేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేస్తున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక వన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనకు రైస్ కూడా బాగా నానిపోయినాయి చూడండి. రైస్ కూడా బాగా నానింది కదా. ఒకసారి ఇలా మొత్తం బాగా కలిపేసుకుందాం. మనకు ఇలా కట్ అవ్వాలి. ఇలా కట్ అయితే బాగా మనకు రైస్ నానిపోయినట్టు. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఆ జార్లోకి అయితే వేసుకుందాం. ఇంకా మనం వీటిని మజ్జిగతో సహా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇక్కడ పుల్లటి మజ్జిగైనా తీసుకోవచ్చు, నార్మల్ మజ్జిగైనా తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ పుల్లటి మజ్జిగ అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కూడా వేసుకున్నాం కదా. ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇంట్లో బేకింగ్ పౌడర్ లేకున్నప్పుడు బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈ పౌడర్ అయితే వేసుకొని బాగా కలిపేస్తున్నాను. ఇలా మనకు పిండి అయితే ఇలా ఉండాలి చూడండి. ఇంకా పర్ఫెక్ట్గా సరిపోయింది మనకు. ఇక్కడ మీరు ఓవర్ నైట్ పులియబెడితే బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఈనో కానీ ఏం అవసరం లేదండి. మనం ఇక్కడ ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ బేకింగ్ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా dosa వేసే ముందు పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇక్కడ ఎంత కావాలో మనకి అంత పిండిని అయితే తీసుకోవాలి. ఇంకా ఇలా తీసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి దోశను. మనకు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం తడి ఆరిన తర్వాత ఆయిల్ అయితే కొంచెం వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ లేకుండా కూడా దోశను అయితే వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా కాలిన తర్వాత మరోవైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకా ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి దోశను. ఇంకా ఈ dosa అయితే రెండు వైపులా బాగా కాల్చుకున్నానండి. dosa అయితే రెడీ అయిపోయింది. మనం ఇక్కడ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మళ్ళీ ఇక్కడ పిండి అయితే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి దోశను. ఇలా కాస్త తడి ఆరిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా మరోవైపు అయితే ఇలా తిప్పేసుకోవాలి దోశను. ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇంకా అయితే చూపిస్తున్నానండి. మనకు ఎంత కావాలో అంత పిండి వేసుకొని ఇంకా ఇలా స్ప్రెడ్ చేసుకోవడమే. ఇంకా ఇలా కాస్త తడి ఆరిన తర్వాత ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇంకొక వైపు అయితే ఇలా తిప్పేసుకుందాం. ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు ఈ dosa కూడా రెండు వైపులు అయితే బాగా కాల్చుకున్నాను కదా. ఇంకా అన్ని దోశలు ఇలానే చేసుకోవాలి. ఇంకా మజ్జిగతో అయితే స్పాంజీ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకే రకం దోశలు కాకుండా ఇలా మజ్జిగతో చేసుకుంటే చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. వీటిని అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ అంత ఇష్టంగా తింటారు. అంత స్పాంజీగా అయితే ఉంటాయండి దోశలు అయితే మనకు. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా మజ్జిగతో చేసి పెట్టండి. ఇంటిల్లి పాది అందరికీ నచ్చుతాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా మనం ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా ఇక్కడ dosa వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత స్పాంజీగా ఉందో చూడండి. చాలా అంటే చాలా స్పాంజీగా వస్తాయండి దోశలు మనకు. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ దోశలు అయితే మనకు. ఇంకా ఇప్పుడు మీరు కూడా తప్పకుండా ఒకసారి మజ్జిగతో ఇలా దోశలు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.